మణిపురం నీలోని Agni Shakti Melkolupu. ప్రపంచం మొత్తం కాంతి కోసం సూర్యుడిని చూస్తుంది, కానీ నీలో కూడా ఒక సూర్యుడు ఉన్నాడని ఎప్పుడైనా ఆలోచించావా? అవును, నీ నాభి వెనక భాగంలో ఉన్న మణిపుర చక్రం, అదే నీలోని సూర్యుడు. నీ జీవితానికి శక్తి, నీ ఉనికికి ధైర్యం. మణిపురం అంటే ఏమిటి? మణి అంటే రత్నం, పుర అంటే నగరం, అంటే రత్నాల నగరం. అంటే ఏమిటంటే నీలో దాగి ఉన్న శక్తి రత్నాల భాండాగారం ఈ చక్రం. ఈ మణిపుర చక్రం నీ బాడీలోని మూడవ ఎనర్జీ సెంటర్. ఇది నాభి ప్రాంతంలో సోలార్ ప్లెక్సస్, నర్వ్ ప్లెక్సస్ దగ్గర ఉంటుంది. ఇది ఫైర్ ఎలిమెంట్ తో కనెక్ట్ అయి ఉంటుంది. ఫైర్ అంటే కేవలం దహనం కాదు, అది ట్రాన్స్ఫర్మేషన్ ఎనర్జీ. ఆహారం నుంచి ఎనర్జీగా మారడం, ఆలోచన నుంచి యాక్షన్ గా మారడం, ఇవి అన్ని మణిపుర శక్తి వల్లే జరుగుతాయి. సైన్స్ చెబుతుంది నీ నాభి వెనుక ఉన్న ప్రాంతం సోలార్ ప్లెక్సస్ నర్వ్ సెంటర్ అని పిలుస్తారు. ఇక్కడే నీ బాడీలోని పెద్ద నర్వ్ నెట్వర్క్ ఉంటుంది. అది నీ digestion system, liver, pancreas, adrenal glands తో కనెక్ట్ అయి ఉంటుంది. ఈ సెంటర్ ఎనర్జీ కన్వర్షన్ సిస్టమ్ లాంటిది. నువ్వు తినే ఫుడ్ ఇక్కడే ఎనర్జీగా మారుతుంది. అంటే నీ బాడీలో ఫైర్ సరైన విధంగా పనిచేస్తేనే నీ మైండ్ కూడా ఫోకస్ అవుతుంది, నీ will power పెరుగుతుంది. కానీ ఈ సెంటర్ బ్లాక్ అయితే నీకు సడన్ గా సెల్ఫ్ డౌట్, ఫియర్, గిల్ట్ లేదా లో ఎనర్జీ ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే నీ ఇన్నర్ ఫైర్ మసకబారిపోతుంది. మణిపురం యాక్టివ్ అయితే ఏమవుతుంది? నువ్వు నిన్ను నీకు విలువ ఇచ్చినప్పుడు ఈ చక్రం నిద్రలేస్తుంది. ఈ చక్రం యాక్టివ్ అయితే నీ బాడీ వేడి సడన్ గా పెరుగుతుంది, నీలో జీవం ఫీల్ అవుతుంది, నీ నిర్ణయాలు క్లియర్ గా తీసుకుంటావు, ఇతరుల మాటల మీద డిపెండ్ కాకుండా నీ సొంత పదం పైన నడుస్తావు, నీ వాయిస్ లో కాన్ఫిడెన్స్ వస్తుంది, నీ ప్రజెన్స్ చూసి ఇతరులు ఇన్స్పైర్ అవుతారు. మణిపురం అనేది పర్సనల్ పవర్ సెంటర్. నీ లీడర్షిప్, నీ వాయిస్, నీ గట్ ఫీలింగ్ అన్ని ఇక్కడి నుండే వస్తాయి. యాక్టివేషన్ రహస్యం ఇప్పుడే చెప్తాను. ఇప్పుడే నీకు ఒక అనుభవం ఇవ్వబోతున్నాను. ఫోన్ పక్కన పెట్టు, కళ్ళు మూసుకో, మెల్లగా లోపలికి శ్వాస తీసుకో, బయటికి వదిలేయ్. నీ దృష్టి ఇప్పుడు నీ నాభి వద్ద ఉంచు. అక్కడ నీ చిన్న బంగారు రంగు సూర్యుడు మెరిసిపోతున్నట్టు ఊహించు. ఆ సూర్యుడు నెమ్మదిగా పెద్దదవుతున్నాడు. ప్రతి శ్వాసతో ఆ సూర్యుడు వేడి కాకుండా ఒక పవిత్రమైన కాంతిగా మారుతున్నాడు. ఆ కాంతి నీ గుండె వైపు, నీ మెదడు వైపు, నీ చేతులు కాళ్ళు వైపు వెళ్తోంది. నీ బాడీ మొత్తం ఒక ఫైర్ ఎనర్జీతో నిండిపోతుంది. ఇప్పుడు లోపల మెల్లగా రమ్ రమ్ అని జపించు. ప్రతిసారి రమ్ అంటే ఆ అగ్ని మరింత ప్రకాశిస్తుంది. నీలోని ప్రతి సెల్, ప్రతి ఆలోచన, ప్రతి ఫీల్ ఆ ఫైర్తో దహనమై శక్తిగా మారుతుంది.
కొద్దిసేపు ఆ శక్తిని ఫీల్ చెయ్యి. నీ నాభి నుండి వెలువడే వేడి, నీ గుండెలోని ధైర్యం, నీ కళ్ళలోని కాంతి, ఇవన్నీ అదే మణిపురం నుంచి వస్తున్నవి. మణిపురం యాక్టివేషన్ రియాక్షన్స్. యాక్టివేషన్ తర్వాత చాలా మందికి మొదటగా వచ్చే సిగ్నల్స్, బాడీ వేడిగా ఫీల్ అవుతుంది, మైండ్ లో నేను చెయ్యగలను అనే ధైర్యం వస్తుంది, గట్ ఇన్స్టింక్ట్ స్ట్రాంగ్ అవుతుంది, డైజెస్టివ్ పవర్ మెరుగుపడుతుంది, ఎమోషన్ కంట్రోల్ అవుతుంది. ఇవన్నీ నీ ఫైర్ మెలకువగా అవుతుందని సూచనలు. జీవితంలో మణిపుర శక్తి ఉపయోగాలు. ఏం జరిగినా నేనే చేస్తాను అని చెప్పగల వ్యక్తి మణిపురం నుంచి జీవిస్తాడు. ఈ శక్తి యాక్టివ్ అయినప్పుడు నీ లైఫ్ లోని ఫియర్ నెమ్మదిగా పోతుంది. నిన్ను నువ్వు గౌరవించడం మొదలవుతుంది. నిన్ను ఎవరు గుర్తించకపోయినా నీలోని సూర్యుడు ప్రకాశిస్తూనే ఉంటాడు. మూలాధార నీ బేస్ అయితే మణిపురం నీ పవర్ సెంటర్. మూలాధార నీ రూట్ బలపరుస్తుంది, కానీ మణిపురం నీ వ్యక్తిత్వాన్ని మలుస్తుంది. ఈ సిరీస్ లోని ప్రతి ఎపిసోడ్ ఒక ఫైర్ ఇంజెక్షన్ లాంటిది. దాన్ని వినిపిస్తూ ఉండి నీలోని సూర్యుణ్ణి మేల్కొలుపుకో. ఎందుకంటే నీ మణిపుర చక్రం యాక్టివ్ అయిన రోజు ప్రపంచం నిన్ను నిర్లక్ష్యం చేయలేని రోజు అవుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్ టూలో ఫియర్ టు ఫైర్, నీ భయాన్ని ధైర్యంగా మార్చే మణిపుర శక్తి గురించి మరింత తెలుసుకుందాం.